ఉదయకాలంలో లేవాలి, ప్రార్థనకి మరి ప్రార్థనలో పాల్గొనాలి అని ఒక ఆసక్తిని దేవుడు మాకు ఇచ్చాడు తమ్ముడు ద్వారా. మరి ఇప్పుడు ఇది రెండో సంవత్సరం ఈ ప్రార్థనలో మేము జాయిన్ అయ్యి ఈ ప్రార్థన ద్వారా మేము ఎంతగానో ఆశీర్వదింపబడుతున్నాము, దీవింపబడుతున్నాము. ఎంతగానో మాకు సంతోషంగా ఉంది. ఉదయకాలంలో లేచి మరి దేవుని సన్నిధిలో గడపటం అంటే అది ఎంతో గొప్ప భాగ్యము. మాకు ఎంతో సంతోషంగా ఉంది. మరి సేవకులందరూ మా గృహంలో అడుగు పెట్టేటప్పటికి నాకైతే ఎంతో సంతోషము, ఉల్లాసము, నా హృదయం అయితే ఎంతో ఉప్పొంగిపోయింది. అందరిని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. మీ అందరికీ కూడా నా వందనాలు చెల్లిస్తూ ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక.
ఈరోజు మన గృహాన్ని సందర్శించడానికి వచ్చిన ప్రతి ఒక్క దైవజనులకు కూడా వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి దేవుని నామానికి మొదటగా మరి వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి స్తుతి నైవేద్యం కుటుంబ సభ్యులందరికీ కూడా మరి దేవుని నామం బట్టి వందనాలు తెలియజేసుకుంటున్నాను. నిజంగా ఈ యొక్క గొప్ప అవకాశాన్ని దేవుడు మరి నాకు ఈరోజు ఇంతమంది సేవకులు ఈరోజు నా గృహంలో మరి వచ్చి మమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదించడానికి, మరి అనేక దీవెనలు మేము ఇంకా ఇంకా పొందుకోవడానికి దేవుడు నిజంగా ఈరోజు మరి గొప్ప కార్యాన్ని మా జీవితంలో మరి చేశారు. ఈ గొప్ప అవకాశాన్ని దేవుడు మాకు ఈరోజు మరి ఇచ్చినందుకు నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. నిజంగా ఎంతమంది సేవకులు మరి నా గృహంలో అడుగు పెట్టారు, నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. నిజంగా దేవుని యొక్క ప్రేరేపణ లేకపోతే ఈ పరిచర్య ఎంతగా ముందుకు సాగేది కాదు. ఒక మనుషులు అది మామయ్య గారి యొక్క ఆలోచన అయితే కనుక ఎంత ఫలభరితంగా ఈ యొక్క పరిచర్య అయితే ముందుకు సాగేది కాదు. నిజంగా దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క ప్రేరేపణ కాబట్టి ఇంతమంది దైవ సేవకులు వాడబడుతూ వస్తున్నారు, ఇంతమంది కుటుంబాలు ఆశీర్వదించబడుతున్నాయి. కాబట్టి నిజంగా ఈ యొక్క స్తుతి నైవేద్యం పరిచర్యను బట్టి నేను ఎంతగానో దీవించబడ్డాను, ఆశీర్వదించబడ్డాను. నా కొరకు, నా కుటుంబం కొరకు మరి మీరందరూ కూడా ప్రార్థన చేస్తారని మరి ఈ సమయంలో.
దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ఈ యొక్క స్తుతి నైవేద్య కుటుంబంలో మరి నేను కూడా పాలు భాగస్తునిగా చేయబడినందుకు దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ గొప్ప అవకాశం the God's Love Ministries Vijayawada Kochela Ramesh Babu గారు నాకు ఇచ్చిన గొప్ప ఆధిక్యత దేవుని కృపను బట్టి కనుక స్తుతి నైవేద్య కుటుంబం ద్వారా నేను నా కుటుంబం కూడా ఆశీర్వదించబడ్డాం. అందులో వాక్యం చెప్పడానికి కూడా దేవుడు నాకు కృప చూపించారు. అంతేకాకుండా ఈ సందర్శన యాత్ర ద్వారా దైవ సేవకులుగా మీరందరూ కూడా నా కుటుంబాన్ని దర్శించి నా బిడ్డల కొరకు నా కుటుంబం కొరకు మీరు ప్రార్థన చేసినందుకు నా నిండు వందనాలు మీకు చెల్లిస్తున్నాను. దేవుడు ఈ మాటలను దీవించునుగాక.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ ప్రభుపేట వందనాలు చెల్లిస్తున్నాను. ఈ దినాన్ని ప్రత్యేకంగా స్తుతి నైవేద్య కూడికలో సేవకులందరూ మా గృహానికి రావడం మేము ఎంతో దీవెనకరంగా ఆశీర్వాదకరంగా నమ్ముతున్నాం, విశ్వసిస్తున్నాం. ఎందుకంటే ఈ దినాల్లో అనేక మంది మన కొరకు ఏదైనా సహాయం చేస్తారు, కానీ ఈ స్తుతి నైవేద్య కూడికలో అనేక మంది చిన్న మొదలుకొని పెద్దల వరకు కూడా అనేక మంది వాక్యం చెప్పడానికి కానీ ప్రార్థన చేయడానికి కానీ అవకాశం ఇస్తూ ధైర్యపరుస్తూ వాళ్ళ ముందు నడిపిస్తున్నందుకు ప్రత్యేకంగా రమేష్ అన్నగారికి నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. మా గృహానికి దర్శించిన ప్రతి సేవకులు కూడా నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. మా కొరకు, మా కుటుంబం కొరకు ఇంకను మీరు ప్రార్థన చేయాలని ప్రేమపూర్వకమైన ఈ వర్తమానాన్ని మీకు తెలియజేస్తున్నాను.
స్తుతి నైవేద్య కుటుంబం ద్వారా అందులో ఒక సేవకునిగా మావయ్య గారి ద్వారా మేము చాలా అక్కడ వెతబడిన వాక్యం ద్వారా మా కుటుంబంలో మీ ప్రతిదినం వాక్యం నేర్చుకుంటున్నామండి. ఎంతగానో సేవకులు అందరూ చెప్పిన వాక్యం ద్వారా మా ఇంట్లో ఆ యొక్క సంభాషణ జరుగుతుంది ప్రతిదినం. ఆ సంభాషణ ద్వారా మేము ఎంతగానో వాక్యాన్ని నేర్చుకుంటున్నాం. నేర్చుకోవడమే కాదు, చెప్పడానికి కూడా శక్తి సామర్థ్యాలు స్తుతి నైవేద్య కుటుంబం ద్వారా మేము పొందుకోగలుగుతున్నామండి. స్త్రీ ధ్వని కార్యక్రమం కోసం చెప్పాలంటే అందరికీ ధ్వని ఉంటుంది, కానీ అది ఆ ధ్వనిని వ్యక్తపరచడానికి కావాల్సిన ప్లాట్ఫామ్ అనేది స్త్రీ ధ్వని ద్వారా మాకు కలిగిందండి. చాలామంది స్త్రీలు మా ధ్వని వినిపించడానికి స్త్రీ ధ్వని సేవకులు కొచ్చెల రమేష్ బాబాయ్ గారి ద్వారా మాకు చాలా గొప్ప అవకాశం కలిగించారు దేవాది దేవుడు. అయ్యగారిని, వారి బిడ్డల్ని, అమ్మగారిని, పెద్దమ్మగారిని అందరినీ ఆయురారోగ్యాలతో దేవుడు కాపాడాలి.
చెల్లింతును ఎల్లవేళలా. అనురాగశీలుడా, అనుగ్రహపూర్ణుడా, నీ గుణశీలత వర్ణింపతరమా. అనురాగశీలుడా, అనుగ్రహపూర్ణుడా, నీ గుణశీలత వర్ణింపతరమా. నా ప్రేమ ప్రపంచము నీవేనయ్యా, నీవు లేని లోకాన ఉండలేనయ్యా. నా ప్రాణం నా ధ్యానం నీవేనయ్యా, నా ప్రాణం నా ధ్యానం నీవేనయ్యా. నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక.
దైవ సేవకులందరికీ నా వందనాలు. స్తుతి నైవేద్యంలో కుటుంబాలందరికీ నా వందనాలండి. స్తుతి నైవేద్యం ద్వారా మేము ఎంతో ఆశీర్వదించబడ్డాం. మేము, మా కుటుంబాలు, మా సంఘాలు కూడా ఎంతో ఆశీర్వదించబడినాయి అని నేను ఎంతగానో నమ్ముచున్నాను.
వందనాలండి. శృతి నైవేద్యం కుటుంబం తరఫున మరి దైవ సేవకులందరికీ కూడా నా వందనాలు. అయితే శృతి నైవేద్యం కుటుంబం ద్వారా నేనైతే ఎంతో మేలు, తెలియని మేలు జరిగినాయి నాకు. కోర్టు సమస్యలు కానీ, ఇంట్లో సమస్యలు కానీ అన్నిటినీ ఎదుర్కొనే శక్తిని ప్రార్థన ద్వారా నాకు ఈ కుటుంబం ద్వారా నాకు కలిగింది. ఈ శృతి నైవేద్యం కుటుంబం ఇంకా బాగా బలపడాలి. అయితే నాకు ప్రార్థనా శక్తి తక్కువ, నాకు వచ్చేలాగా ప్రార్థన చేయండి. ఈ చిన్ని సాక్ష్యం.
వందనాలండి. దైవ సేవకులు నా ఇంటికి వచ్చినందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. సుస్నార్జన పాల్గొన్నందుకు నా కుటుంబానికి ఎంతో దీవెనకరంగా ఉంది. నాకెంతో ఆనందంగా ఉంది. నాకెంతో దేవుడు నా ఇంట్లోకి వచ్చినట్టే నాకెంతో సంతోషంగా ఎంతో అసలు పట్టసాని సంతోషంగా ఉంది నాకైతే.
హల్లెలూయా, స్తోత్రం
ఈరోజు పోయిన సంవత్సరం రాకపోతే నాకు ఎంతో బాధ కలిగింది అన్నయ్య.
తండ్రి, స్తోత్రం
పోయిన సంవత్సరం రాలేదని నేను ఎంతో ఏడ్చాను.
యేసయ్యా,
నా దైవజనులు నా ఇంటికి రాలేదు, ఏంటి ప్రభు అని ఏడితే అన్నయ్య కల్లోకి వచ్చి నా ఇంట్లో ప్రార్థన చేశారు.
హృదయ వాంఛ తీర్చిన దేవుడు.
దేవునికి స్తోత్రం.
స్తోత్రాలు, మీ అందరికీ నా వందనాలు. నేను స్తుతి నైవేద్యంలో జాయిన్ అవ్వలేదు, నాకు ఫోన్ లేదు. ఎక్కువగా దాంట్లో లేకపోయినా ఇక్కడ ప్రార్థన మందిరంలో ఎక్కువ గడిపేదాన్ని. దేవుడు నన్ను బాగా బలపరిచారు. ఇక్కడ నేను చాలా రోజులు రాకపోయినా నాకు ఇంకా ఆదరణగా ఉన్నారు దేవుడు. ఇంకా దేవుళ్ళు ఉండాలని, నా కుమారుడు కూడా వివాహం జరగడానికి సహాయం ప్రార్థన చేయమని మిమ్మల్ని అందరికీ కోరుకుంటున్నాను. చిన్న సాక్ష్యం. దేవుడు దీవించు.
దేవుని నామానికి వందనాలు, దేవజనులకు నా వందనాలు. మరి స్తుతి నైవేద్యంలో అయితే నేను జాయిన్ అయిన నుంచి నేను ఎంతగా బలపడుతున్నాను. మరి స్తుతి నైవేద్యం ద్వారా నేను ఎంతగానో, నా పిల్లలు నేను ఎంతగానో బలపడుతున్నాము. మరి సేవకులు చేసిన ప్రార్థనలు నాకు నా కుటుంబాన్ని ఎంతో దీవెనకరంగా ఉంది. చిన్న సాక్ష్యం. దేవుడు దీవించిన కాక.
దేవునికి నా వందనాలు. వచ్చిన సేవకులందరికీ నా వందనాలు. స్తుతి నైవేద్య కుటుంబంలో ప్రతిరోజు ఉదయకాలమే దేవుని పాదాలు పట్టుకోవడం వల్ల ఈరోజు నా కుటుంబం ఇంత క్షేమంగా, సంతోషంగా, సమాధానంగా ఉంది. అందుని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక.
వందనాలు. దైవసేవకులందరికీ వందనాలు. స్తుతి నైవేద్య కుటుంబం అందరికీ వందనాలు. మరి దైవసేవకులు వచ్చి నాకు ఎంతగానో ప్రార్థన చేశారు. ఎంతగానో నేను బలపడ్డాను దేవుడి విషయంలోని. నాకు నా బిడ్డలకు ఎంతో కార్యం చేశాడు దేవుడు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించాడు.
కుటుంబాలందరికీ వందనాలు. వచ్చిన అన్ని పాస్టర్ గారి దైవజనులందరికీ కూడా వందనాలు. మమ్మల్ని కుటుంబాలన్నీ శృతి నైవేద్యం ద్వారా బాగా దీవించబడుతున్నాయి. మేము చాలా సంతోషంగా ఆనందంగా కూడా ఉన్నాము. చిన్న సాక్షి దేవుడు దీవించిన గాక.
మనకు వందనాలు. వచ్చిన దైవ సేవకులందరికీ నా హృదయపూర్వక వందనాలు. స్తుతి నైవేద్య కూడిక ద్వారా మేము ఎంతగానో ఆదరణ పొందుకున్నాం. ప్రతి విషయంలో, ఏ విషయంలో అన్నయ్య వాళ్ళు ఎంతో ప్రేమతో ప్రార్థనలోని సంఘం అంతా ప్రార్థన ద్వారా మేము ఎంతగానో బలపడుతున్నాము. సాక్ష్యాన్ని దేవుడు దీవించును.
దేవుడికి వందనాలు. వచ్చిన సేవకులందరికీ వందనాలు. నన్ను బ్రతికించాడు. కేవలం స్తుతి నైవేద్యం, మందులు కూడా వేసుకోలేదు, హాస్పిటల్ కూడా వెళ్ళలేదు. కేవలం అన్నయ్య ప్రార్థన దేవుడు సాయం చేశాడు. సాక్ష్యం దీవించండి.
ఈ మధ్యాహ్న కాల సమయంలో కూడి వచ్చిన దైవ సేవకులందరికీ యేసు వందనాలు. ఇలా మీరందరూ రావడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఉదయాన్నే స్తుతి కార్యక్రమం చక్కగా గంట సేపు జరుగుతుంది, బాగా జరిగింది. ఆ గంటలోనే పాటలు, వాక్యము, పుట్టినరోజు శుభాకాంక్షలు, అందరి గురించి ప్రార్థన, అప్పుడు గురించి ప్రార్థన జరుగుతుంటుంది. అయితే దీనిలో ఒక ప్రత్యేకత ఏంటంటే మనం తీసుకునే అంశాలు అనేది ఎవరు తీసుకునే అంశాలు తీసుకుంటాం. ప్రియమైన శత్రువుల గురించి, పుట్టింటోళ్ళ గురించి, అలా అనేక అంశాలు, మంచి మంచి అంశాలు ఇస్తున్న దైవ సేవకులను బట్టి రమేష్ గారిని బట్టి వందనాలు. నిజంగా ఆయన ఇచ్చే తలంపులు కానీ ఆలోచనలు కానీ వండర్ఫుల్గా, క్రియేటివ్గా ఉంటాయి. దాన్ని బట్టి వందనాలు. ఈ స్తుతి కుటుంబం ద్వారా మేము ఎంతగానో దీవించబడుతున్నాం. ఇంకా మా గురించి, మా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. అందరికీ వందనాలు.
ఈ అవకాశం ఇచ్చిన దేవదేవునికి వందనాలు. ఇక్కడ ఉన్న దైవ సేవకులందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలండి. మీరందరూ ఉదయం ఎంతమంది కలిసి వచ్చి మా ఇంటికి వచ్చారంటే నా హృదయం ఎంతో ఉప్పొంగిపోతుంది. బంధువులు ఎవ్వరూ రారు, కానీ మా పట్ల ఇంత ఆత్మీయంగా, ఇంత ప్రేమ చూపించి, ఇంత దైవజనులు వచ్చి మా కొరకు, మా కుటుంబం కొరకు ప్రార్థన చేస్తారు. చాలా చాలా సంతోషంగా ఉంది. అందుని బట్టి దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాను. అట్లానే మరి స్తుతి నైవేద్య పరిచర్య ద్వారా మరి కరోనా అయిన స్టార్టింగ్ నుంచి ఇంతవరకు కూడా దేవుని నామానికి ఎంతో మహిమకరంగా స్తుతి నైవేద్యాల్లో పాల్గొంటున్నాము. అలాగే దైవ దీవెనలు ఆశీర్వాదాలు పొందుకుంటున్నాము. ఎవరికొక్కరికి బాగాలేదన్నా అన్నయ్య ఒక్క మెసేజ్ పెట్టారంటే చాలు, అందరూ కూడా ఎంతో భారం కలిగి ప్రార్థన చేస్తారు. అందుని బట్టి దేవునికి వందనాలు, స్తోత్రాలు. అన్నయ్యకి ఇచ్చిన మంచి తలంపుని బట్టి కూడా వందనాలు చెల్లించుకుంటూ ఇంకా మా కొరకు, మా కుటుంబాల కొరకు ఇంకా పరిచర్యలు మేము ఇంకా బలంగా వాడబడాలి, ఆత్మీయంగా బలపడాలి. అందుని బట్టి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించు.
అందరికీ వందనాలండి. స్తుతి నైవేద్య కుటుంబ సభ్యులందరికీ వందనాలు, దైవజనులందరికీ వందనాలు. ఈరోజు మా గృహాన్ని సందర్శించే దైవజనులు నాకు భాగ్యం ఉంది. నేను స్తుతి నైవేద్య కుటుంబంలో ఒక సభ్యురాలుగా ఉన్నందుకు నేను ఎంతో నాకు దేవుడు ఈ ధన్యత ఇచ్చినందుకు దేవునికి కోట్లాది వందనాలు చెల్లిస్తున్నాను. స్తుతి నైవేద్య కుటుంబం ద్వారా నేను ఎంతో నేర్చుకుంటున్నాను. నా కుటుంబం అంతా ఎంతో క్షేమంగా ఉంటుంది. తర్వాత నేను ఏదనుకున్నా దేవుడు నాకు అది చేస్తూ ఉన్నాడు రమేష్ వల్ల. తర్వాత అందరూ దైవజనులు అందరూ నాకైతే ఈ స్తుతి నైవేద్య కుటుంబంలో ఎక్కడికైనా వెళ్ళాలన్నా చేయాలన్నా మనకి ఎవరు లేరు అనుకునేదాన్ని. కానీ ప్రతి చోట అన్నదమ్ములు ఉన్నారు, నాన్నగారులు ఉన్నారు, తర్వాత అక్కలు ఉన్నారు, చెల్లెలు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఇలాంటి స్తుతి నైవేద్యం దేవుడు నాకు ఇచ్చినందుకు నేను ఎంతో ఆనందిస్తున్నాను. ఈ సాక్ష్యం దేవుడు దీవించును.
ప్రభువైన యేసుక్రీస్తు నామమున దేవుని నామాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాము. వచ్చిన దైవ సేవకులను బట్టి మీ అందరికీ వందనాలు. మేము స్తుతి నైవేద్యం ద్వారాగా దేవుళ్ళు మరింత బలపడడానికి, మరింత వాక్యానుసారంగా అన్నయ్య దగ్గరికి వచ్చినాక మేము ఇంకా బలపడ్డాము. నామకార్థంగా ఒకప్పుడు వెళ్ళి వచ్చేవాళ్ళమే కానీ అన్నయ్య దగ్గరికి వచ్చినాక చాలా చాలా బలపడ్డాం దేవుడి విషయంలో. చిన్న సాక్ష్యం దీవించిన గాక.
ఈ అవకాశం ఇచ్చిన దేవాతి దేవుడికి, దైవజనులందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. స్తుతి నైవేద్య పరిచర్య ద్వారా నా ఆత్మీయ జీవితం చాలా అభివృద్ధి పరుచుకున్నాను. ఉదయకాలే ప్రార్థన, పాటలు, సాక్ష్యాలు, వాటి ద్వారా నా కుటుంబము, నా ఆత్మీయ జీవితము, నా పిల్లల భవిష్యత్తు చాలా దీవెనకరంగా నాకు అనిపించింది. ఒకరోజు జాయిన్ అవ్వకపోతే చాలా బాధగా అనిపించేది. స్తుతి నైవేద్యం ద్వారా చాలా ఆశీర్వదించబడ్డాను నేను. ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించాను.
అందరికీ నా హృదయపూర్వక నిండు వందనాలు. నన్ను నా కుటుంబాన్ని ప్రేమించి వచ్చిన ప్రతి ఒక్క నా తండ్రులకి సహోదరులకి నా హృదయపూర్వక నిండు వందనాలు. ఈ స్తుతి నైవేద్య కుటుంబం ద్వారా దేవునికి నేను అనుదినము చాలా దగ్గరగా అంటే చాలా దగ్గరగా ఉండడానికి నాకు ఈ స్తుతి నైవేద్య కుటుంబం చాలా ఉపయోగపడుతుంది. దినదినము నా పర్సనల్ లైఫే కాకుండా స్పిరిచువల్ లైఫ్లో కూడా దేవుడు నాకు ప్రతిరోజు వాక్యం ద్వారా నాకు ఏదైతే అవసరం అవుతుందో దేవుడు ఆ రోజు ఆ వాక్యం ద్వారా నన్ను నాతో మాట్లాడి నన్ను నా కుటుంబాన్ని బలపరిచారు. నేను నా బిడ్డలు నా యొక్క కుటుంబం ఇంత ఇదిగా ఉన్నామంటే సమాజంలో గౌరవం కూడా నాకు నా దేవుని బట్టే నాకు వచ్చింది. అది కూడా నా ఉదయకాలం నేను ఆయనతో మాట్లాడతాం, ఆయనతో సహవాసం ఉండడం వల్లే నాకు ఇంత ఆశీర్వాదము, ఇంత సమాజంలో గౌరవం కూడా పెరిగింది. ఆయనకి ఏమిచ్చి కూడా నా రుణం తీర్చుకోలేను కాబట్టి నా యొక్క కంఠంతో నేను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడి చిన్న సాక్ష్యం దీవించును గాక.
నామమునకు మహిమ కలుగును గాక. మంచిది ప్రియులారా, ఈ గాడ్స్ లవ్ మినిస్ట్రీస్ తరపున మరి ప్రియులు సోదరులు రమేష్ అన్న గారి ద్వారా జరుగుతున్నటువంటి ప్రతి ఉదయం స్తుతి నైవేద్య కుటుంబం ప్రార్థనలో మరి నేను కూడా అప్పుడప్పుడు దైవ వర్తమానం అందించడానికి ప్రియులు కోరగా దైవ వర్తమానం అందిస్తూ వారితో కలిసి ఉదయకాలం ప్రభు సన్నిధిలో ఉండటానికి వారు కూడా నాకు ఇచ్చినటువంటి అందరితో పాటు నాకు ఇచ్చినటువంటి ఈ శ్రేష్టమైన అవకాశాన్ని బట్టి వారికి వందనాలు తెలియజేసుకుంటున్నాను, ప్రభువుని మహిమపరుస్తున్నాను. ప్రియులారా, ఈ ఉదయకాలపు స్తుతి కోరికలో కుటుంబ స్తుతి నైవేద్య కుటుంబంలో జరుగుతున్నటువంటి ప్రార్థనలను బట్టి ప్రతి ఉదయం చాలామంది పాలుపంపులు పొందుతూ వారి కుటుంబాల్లో దేవుని దీవెనలు పొందుతున్నారు. ఉదయకాలపు ఈ మేలుకొలుపు ప్రార్థనలో ఈ ఉదయమే ప్రతి ఉదయము ప్రభువుని చేరుకోవటం అనేది, ప్రభుతో మాట్లాడటం అనేది, ప్రభు మాటలు వినటం అనేది మరి ప్రతి ఒక్కరికి ఆశీర్వాదకరం. కాబట్టి ఈ అవకాశాన్ని కల్పిస్తున్న దైవజనులను బట్టి ప్రభువును స్తుతిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను.
క్రీస్తు నామమున స్తుతి నైవేద్యం దైవ సేవకులందరికీ నా నిండు వందనాలండి. మరి నడిపిస్తున్న దైవజనులు రమేష్ అయ్య గారికి నా హృదయపూర్వక వందనాలు. రమేష్ అయ్య గారు నన్ను మరి గత సంవత్సరం నుంచి కూడా నెలకు 2 సార్లుగా ఉదయకాలం దేవుని వాక్యాన్ని అందించడానికి నాకు అవకాశం ఇచ్చారు. దేవుని బిడ్డలతో నాకు ఇచ్చిన గొప్ప సహవాసాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తున్నాను. దైవజనులందరూ కుటుంబానికి వచ్చినందువలన నేను ఎంతో సంతోషిస్తున్నాను. దేవుని వాగ్దానాన్ని నేను క్లెయిమ్ చేసుకున్నాను. దేవుని నామమునకే మహిమ కలుగును గాక.
అందరికీ వందనాలు. ఈ అవకాశం ఇచ్చిన దేవాది దేవునికి స్తోత్రం. మా కోసం, మా కుటుంబం కోసం ఇంతమంది సేవకులు ఎంతో ప్రేమగా వచ్చి అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. స్తుతి నైవేద్య కుటుంబం మూలంగా ఎంతగానో మేము ఆశీర్వదింపబడ్డాము. వాక్యం ద్వారా కానీ అనేక మర్మాలు తెలుసుకున్నాము. ఈ అవకాశం ఇచ్చిన దేవుని కూడా స్తోత్రాలు చెల్లిస్తున్నాను. స్తుతి నైవేద్యంలో ఎంతగానో ఆత్మీయతలు ఎదగడానికి దేవుడు కృప చూపించాడు. నా కుటుంబం ఇంకా రక్షణ రావడానికి ఆ ఎంతోమంది సేవకులు ప్రతిరోజు ఒక్కొక్క వాక్యం ద్వారా ఆ మాటలు విని మేము ఎంతగానో ఆత్మీయతలో ఎదగగలిగినాం. ఎంతోమంది లోకానుసారంగా జీవిస్తున్నాము. అట్లా ఆ విధంగా ఉన్న మమ్మల్ని దేవుడు స్తుతి నైవేద్య కుటుంబంలో ఒక కుటుంబ సభ్యునిగా మమ్మల్ని ఇక్కడగా చేర్చిన దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాము. ఇటువంటి కుటుంబం నాకు దేవుడు దయచేశాడు. దేవునికి వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ విధంగా అనేక మంది సేవకులు మా కుటుంబం రావడానికి ఎంతో ఆశీర్వాదంగా భావిస్తున్నాము. మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన దేవునికి, మన సేవకులందరికీ నా హృదయపూర్వక వందనాలు మరోసారి తెలియజేసుకుంటున్నాను.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. దేవునికి మహిమ కలుగునగాక. ఆమేన్. మండే వారికి మండే వారి కావాలి, రగిలే వారికి రగిలే వారే కావాలి. దేవుని కొరకు ఖర్చు పెడదాం, దేవుని కొరకు ఖర్చు అయిపోదాం. ఆమేన్. స్తుతి నైవేద్య కుటుంబంలో కలుసుకుంటున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. రమేష్ పాస్టర్ గారికి ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. సందర్శన యాత్ర ద్వారా కలుసుకున్న 6 మంది దైవజనులను ఈ గృహాన్ని నడిపించిన విధానం బట్టి నేను ఎంతగానో స్తుతిస్తున్నాను. ఒక ఆదివారం ఆరాధనలాగా దేవుడు జరిపించాడు, ఒక క్రిస్మస్ లాగా దేవుడు జరిపించాడు. మా ఆత్మలు ఎంతగానో బలపడ్డాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన కుటుంబంలో ఇలాంటి కుటుంబం మాకు దేవుడు ఇచ్చినందుకు మేము ఎంతగానో ఆనందిస్తున్నాము. అదే రీతిలో శ్రీధనంలో కూడా పిల్లలు ఒళ్ళు బాగాలేదని చెప్పిన వెంటనే మా కొరకు భారంగా లేక కన్నీటి ప్రార్థన చేశారు. మన ప్రార్థన ఆలకించిన దేవుడు ఇద్దరు బిడ్డలకు బ్లడ్ రిపోర్ట్ నార్మల్ రిపోర్ట్ ఇచ్చి ఉన్నాడు. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. అదే రీతిలో మీరందరూ మా గురించి ఎంతగానో ప్రార్థన చేస్తున్నారు. ఇలాంటి కుటుంబం దేవుడు మాకు ఎంతో బహుమానంగా ఇచ్చినందుకు స్తుతి నైవేద్య కుటుంబం ద్వారా శ్రీధని కావచ్చు, ఇంకొక ప్రార్థన ధూపం కూడా మాకు ఇచ్చి ఉన్నాడు. మీ అందరిని బట్టి నేను ఎంతగా మేము స్తుతిస్తున్నాం. అదే రీతిలో మీ కుటుంబాలు కూడా దేవుడు దీవించి ఆశీర్వదించి బహుగుణంగా సేవలో బహుగుణంగా వాడుకోవాలి. అందరినీ అనేక మంది స్తుతి నైవేద్య కుటుంబంలో కలుసుకునే వారిగా కలుసుకొని ఇద్దాం. అందరు మళ్ళీ ఇక్కడ ఏ విధంగా ఆత్మీయంగా ఉన్నాం అదే రీతిలో అందరూ పరలోక రాజ్యం చేరుకుందాం. ఆమేన్. ఈ చిన్న సాక్షిని దేవుడు దీవించును గాక. God bless you, God bless you, God bless you.
ప్రభునందు ప్రియమైన వీడియో కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన శుభవందనాలు. ఈ స్తుతి నైవేద్య పరిచర్య ద్వారా సందర్శన యాత్ర షెడ్యూల్ 1 విజయవంతంగా జరగడానికి ప్రభు కృప చూపించారు. విజయనగరం జిల్లాలో ప్రారంభించబడిన ఈ సందర్శన యాత్ర Part-1 మరి చిత్తూరు జిల్లా గంగాధర్ నెల్లూరులో మన సహోదరి జయశీల తిమోతి గారి గృహంలో ముగించడానికి ప్రభు కృప చూపించారు. అందుని బట్టే దేవునికి మహిమ కలుగునగాక. ప్రియ సహోదరి సహోదరులారా, మరి విజయనగరంలో మమ్మల్ని ఎంతగానో ప్రేమించి చేర్చుకున్నారు. అలాగే విజయవాడలో అనేక కుటుంబాలు ప్రేమించి చేర్చుకున్నాయి. అలాగే గంగాధర్ నెల్లూరులో అద్భుతమైన పరిచర్య చేశారు, ప్రేమ చూపించారు, వారికి వందనాలు. అలాగే ఈ పరిచర్యలో పాలుభాగస్తులైన దైవ సేవకులు మరి నాన్నగారు జాన్ సూర్యరావు గారికి, అలాగే యెహోషువయ్య గారికి, జయరామన్న గారికి, అట్లాగే దానియేలు గారికి, ప్రభుకుమార్ గారికి, అలాగే సాల్మన్ బ్రదర్ గారికి, అలాగే ప్రసాద్ అన్న గారికి, తమ్ముడు ప్రసాద్ గారికి, ప్రతి ఒక్కరికి వందనాలు. మమ్మల్ని అంతా చేర్చుకుని ఎంతో ప్రేమ చూపించిన స్తుతి నైవేద్య కుటుంబ సభ్యులందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మరలా షెడ్యూల్ 2లో కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.